rakhi తీసేటప్పుడు ఈ నిబంధనలు పాటించాలి, లేకపోతే అశుభం. సోదర సోదరీమణుల మధ్య విడియరాని ప్రేమ, నమ్మకానికి చిహ్నంగా rakshabandhan నిర్వహిస్తారు. ఈ సంవత్సరం rakshabandhan ఆగస్టు 19న జరగనుంది. శ్రావణి పౌర్ణమి రోజున ఈ పండుగను జరుపుకుంటారు. rakshabandhan రోజున సోదరీమణులు తమ సోదరుడి మణికట్టుకు రక్షాసూత్రం కట్టి ఆయన దీర్ఘాయుష్షు కోసం ప్రార్థిస్తారు. అదే సమయంలో సోదరుడు తన సోదరిని జీవితాంతం కాపాడతానని వాగ్దానం చేస్తాడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం rakhi ప్రేమ, రక్షణ వాగ్దానంతో ముడిపడి ఉంటుంది. rakshabandhan తర్వాత కూడా తమ్ముడు rakhi వెంటనే తీసి పక్కన పడేయకూడదు. ఇది చాలా అశుభంగా భావిస్తారు. దీనిని నివారించడానికి సోదరులు రాఖీల తొలగించేటప్పుడు కొన్ని నియమాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. రాఖీలు కట్టేటప్పుడు, తొలగించేటప్పుడు నియమాలు పాటిస్తే బంధంలో ప్రేమ పెరుగుతుంది, జీవితంలో మాధుర్యం ఉంటుంది. అందుకే rakhi తీసి తమ దగ్గర నుంచి భద్రపరిచే వరకు జ్యోతిష్యుడి సహాయం తీసుకోవాలి. rakshabandhan రోజున సోదరీమణులు తమ సోదరులకు ఎంతో ప్రేమగా rakhi కడతారు. ఇది వారి మధ్య ప్రేమను బలపరుస్తుంది. అటువంటి పరిస్థితిలో సోదరులు రాఖీని తొలగించిన తర్వాత దానిని ఎక్కడా విసిరేయకూడదు. ఇది సంబంధంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. అటువంటి పరిస్థితిలో మీరు rakhi తొలగించినప్పుడు దానిని సురక్షితంగా దాచుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ విసిరేయడం అశుభం. rakshabandhan తర్వాత rakhi తీసేటప్పుడు కొన్ని నిబంధనలు పాటించాలి. తీసివేసిన రాఖీని ఎరుపు రంగు వస్త్రంలో ఉంచాలంట. దానిని జాగ్రత్తగా భద్రపరిచి ప్రవహించే నీటిలో నిమజ్జనం చేయాలి. ఇలా చేయడం వల్ల సోదర సోదరీమణుల మధ్య బంధం మరింత బలపడుతుంది. ఇక rakhi పూర్తిగా పాడైనప్పుడు కొందరు దానిని తీసి పడేస్తారు లేదా ఎక్కడైనా ఉంచుతారు. కానీ జ్యోతిషశాస్త్ర నియమాల ప్రకారం అలా చేయడం అశుభంగా భావిస్తారు. అటువంటి పరిస్థితిలో విరిగిన రాఖీని అక్కడ పడుకోకుండా ఎక్కడో విసిరేయాలి లేదా నీటిలో వేయాలి. దీనిని చెట్టు మూలంలో వేయాలి. దానిపై ఓ రూపాయి నాణెం కూడా ఉంచాలంట.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.